గ్రామ వార్డు సచివాలయం వల్ల ప్రభుత్వానికి మంచి పేరు ఉందా, ప్రజలకు మేలు జరిగిందా అనేది రేపు ఎన్నికలే ఒక ఉదాహరణ. రేపు ఎన్నికల్లో ఓడిపోతే మనం ఓడిపోయినట్లే, మనం బాగా పనిచేయనట్టే, మనం బాగా ప్రజలకు సర్వీస్ ఇవ్వనట్టే. జగన్మోహన్ రెడ్డికి ఏమైనా నష్టం జరిగితే. కాబట్టి నష్టం జరగదు, ఎందుకంటే ఇంత బాగా సర్వీస్ చేస్తాం మనందరికీ తెలుసు. కానీ జరిగిన సర్వీసెస్ను ప్రజలకు వివరించాలి. కొన్ని పత్రికలు ప్రజల మైండ్లోకి దూరి విషం విష ప్రచారం చేస్తున్నాయి, మైండ్ మీద దాడి చేస్తున్నాయి. వాళ్ళు సరిగ్గా ఆలోచించుకోకుండా ఏదో జరిగిపోతుంది, ఏదో ఒక చిన్న సంఘటన ఎక్కడ జరిగితే రాష్ట్రం అంతా అయిపోయింది, అరాచకం అయిపోయింది, ఇది అయిపోయింది, అది అయిపోయింది అని పుంకాను పుంకాలుగా రాయడం, టీవీ ఛానల్ డిబేట్ పెట్టడం ఇవన్నీ చేస్తున్నాయి. ఈ ఈ దాడి నుంచి ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మన మీదే ఉంది. మనం కూడా అందుకే ఒక ప్రోగ్రాం చేస్తున్నాం, మన ప్రభుత్వం మన ప్రగతి అని. ఇంతవరకు ఏం జరిగింది, ఉద్యోగాలు లేవంటారు, ఉద్యోగాలు లేవు అసలు గతానికి ఇప్పుడు పోలుకొని ఇప్పుడు రికార్డెడ్ ఆధారంగా ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. మన రాష్ట్రంలో ఉద్యోగాలు ఉన్నాయా లేదా అని ఎవరు చెప్తారు? పిఎఫ్ రికార్డు చూస్తే పిఎఫ్ వాళ్ళు సెంట్రల్ పిఎఫ్ ఏజెన్సీ ఉంది, దాంట్లో.